డ్రాలో నాలుగవ జత శ్రీ గుర్రప్ప స్వామి ఆశీస్సులతో బీజీబీకే ఆర్కోల్ సుందల్ల గురు విజయ్ కుమార్ రెడ్డి గారు చెంబులమడుగు కంబైన్ మంజునాథ స్వామి ఆశీస్సులతో తప్పెడు తనుజాశ్రీ గారు, సిద్ధార్థ గారు, గుంప్రమందిని సిరివెల్ల మండలం నంద్యాల జిల్లా వారి జత మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 300 అడుగుల దూరాన్ని 35 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 5 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 5 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. వచ్చే రౌండ్ 2 విజిబికే ఆర్బుల్స్ ముందల్ల గురు విజయ్ కుమార్. చివరి బెదిరిందనకు నుంచి
అన్నా అన్నా
ఐదవ జత వారు బయలుదేరి రావాలి. 6 రెడీగా ఉండాలి.
నైస్ వచ్చుకుంటా.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల దూరాన్ని నిమిషం 42 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి రెండవ రౌండ్ లో 8 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి రెండవ రౌండ్ లో 8 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. వచ్చే రౌండ్ 3 ముందు ముసలబడ పోరాడాలా. ఐదవ జత వారు బయలుదేరి రావాలా. పడగండ్ల నారాయణ గారు, పాండ్యం పాండ్యం టౌన్ నంద్యాల రావాలా. జనాల్లో స్పందన విజిల్స్. విజివికే ఆర్బోల్ సుందల్ల గురు విజయ్ కుమార్ రెడ్డి గారు చెంబులమడుగు కుడి వైపున, ఎడమ వైపున సిద్ధార్థ గారు గుంట్లమందిని సిరివెల్ల నంద్యాల జిల్లా రెండు కొత్త జత.
రేసిన.
మీ కేకలే వారికి ఉత్సాహం.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 900 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేస్తాయి. మొదటి స్థానానికి మూడవ రౌండ్ లో 15 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 15 సెకండ్ల ముందంజలో ఉన్నాయి మురళి గారు.
60,000 రూపాయలు, 60,000 రూపీస్. 6 కట్టలు మళ్ళా కట్ట కట్ట కట్ట. మధ్యాహ్నం ఉన్నారు పులి కట్టలే. చివరి సెకండ్ల వరకు పోరాడాలా. కార్తీక చవితి నడుపుతూనే ఉంటుంది. ఉదయమే చెప్పానండి, 11 జతలు పాల్గొన్నాయి. 11 జతల్లో జతకు జతకు కూడా కాంపిటీషనే. ఈ పూట 4 జతలు, మధ్యాహ్నం 5 జతలు, 5 జతల్లో కూడా పుల్లెట్టి రాకెట్ ఉంది. చూడాలా మనం.
మీరు కూర్చుంటారా లేదా బయటికి వెళ్తారా?
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 58 సెకండ్ల పూర్తి చేసుకుని మీ జత నాలుగవ రౌండ్ లో మొదటి స్థానానికి కేవలం 2 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. 2 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. మురళి గారు, మెజార్టీ తగ్గుతుంది మిత్రమా. 5వ నంబర్ బయలుదేరి రావాలి.
పక్క జరగరు నాను.
రావాలా జనాల్లో స్పందన రైతు సోదరులారా.
జనాల్లో కరెంటు పోయింది. మధ్యాహ్నం శనగవాళ్ళ పాయసం ఉందినైనా మర్చిపోయినారేమో.
5వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న కలీం పాషా గారు కమాయి షేక్ మైకున్నా గారి జత కన్నా 2 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. 2 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి మురళి గారు. వెళ్ళే రౌండ్ 6. ఆహా, కేక. 5వ జత వారు కొడగండ్ల నారాయణ గారు సంఘం వారు బయలుదేరి రావాలా? కారు రెడీగా ఉండాలా? ఈ పూట 6 జతలండి, మధ్యాహ్నం 5 జతలు, 5 జతలు కూడా కాంపిటీషనే.
6వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1800 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 12 సెకండ్లు. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత 6 నిమిషాల 15 సెకండ్లు, అనగా 3 సెకండ్లు మళ్ళా ముందంజలో ఉన్నాయి. 3 సెకండ్లు మొదటి స్థానానికి ముందంజలో ఉన్నాయి మురళీ గారు. వచ్చే రౌండ్ 7 ముందుండి ముసళ్ళ పండగ రామాయణం చెప్తాది. వచ్చే జత కూడా ఇవి కాంపిటీషన్. అదృష్టమైన జనవాహిని కార్తీక సహస్రనామార్చనగా నడుపుతున్న పోటీ. మొదటి బహుమతి 6,60,000 రూపాయల పోటీ. ఇంకా ఉన్నారు జతలు కూడా. 7వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2100 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 22 సెకండ్లు. అదే మొదటి స్థానంలో కొనసాగుతున్న జత 7 నిమిషాల 15 సెకండ్ల, అన్నాక మళ్ళా 7 సెకండ్ల మొదటి స్థానానికి వెనుకబడి ఉన్నాయి. 7 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. వచ్చే రౌండ్ 8. ఆహాహా, చెవో కేక. ఆషామాషా పోటీ కాదండి. చివరి సెకండ్ వరకు పోరాడితేనే విజయానికి సాంకేతం. మరి ఏదైనా 8వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2400 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 45 సెకండ్లు. అదే మొదటి స్థానంలో కొనసాగుతున్న జత 8 నిమిషాల 20 సెకండ్లు, అన్నాక 25 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. 25 సెకండ్లు మొదటి స్థానానికి వెనుకబడి ఉన్నాయి. వచ్చే రౌండ్ 9. గుర్రప్ప స్వామి ఆశీస్సులతో బీజీవీఆర్ ఉండెల్ల గురు విజయ్ కుమార్ రెడ్డి గారు, జమ్ముల మడుగు టౌన్ కమ్మాయి తప్పెట తనుజశ్రీ గారు, సిద్ధార్థ్ గారు, గుంప మండలం నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మీరు మొదటి స్థానంలో కొనసాగాలంటే 18 రౌండ్లు పూర్తి చేయాలా, తిరిగి ఆ రౌండ్ ఒక అడుగు కదలాలి. రెండవ స్థానంలో కొనసాగాలంటే 16 రౌండ్లు పూర్తి చేయాలా, 247 వేయాలి. 9వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2700 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 56 సెకండ్లలో మీ జత మొదటి స్థానానికి 26 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి 20 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి 20 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. వచ్చే రౌండ్ 10. VGBKR bull Undella Guru Vijay Kumar Reddy గారు, చెమ్మలమడుగు టౌన్ కుడి వైపున, ఎడమ వైపున సిద్ధార్థ్ గారు గుండ్రమండలి రెండు పొందుతున్నారు. చూద్దాం. ఐదవ జత వారు బయలుదేరి రావాలి. 6 రెడీగా ఉండాలి. 6 జతలకు పోటీ ఉంటుందండి. భోజన విరామం తర్వాత 5 జతలు. 10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3000 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకుని మీ జత మొదటి స్థానానికి 30 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి మీ జత 13 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి రెండవ స్థానానికి. అన్నా ఇక్కడ కనపడలేదంటే కొద్ది వెనక్కి జరండి అన్నయ్య, మంచి మన కోసం జరగాలి. ఏం కాదు, ఆడ కూర్చున్నది. అన్నా అన్నా కొద్ది లైన్ బయటనా. ఐదవ జత వారు పడగండ్ల నారాయణ గారు, పాణ్యం మండలం నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలి. 6 రెడీగా ఉండాలి. పోరాడాలా మురళీ గారు, చివరి సెకండ్ వరకు పోరాడితేనే విజయానికి సాంకేతం. మరి ఏదైనా 11వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3300 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 36 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానంలో కొనసాగుతున్న జత ఈ జత 11వ రౌండ్ లో సరి సమానంగా ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత ఈ జత ఈ రౌండ్ లో సమానంగా ఉన్నాయి. వెళ్ళే రౌండ్ 12. మీరు రెండవ స్థానంలో కొనసాగాలన్నా 16వ రౌండ్ పూర్తి చేయాలా? తిరిగి 247 వేయాలా? నా సైడ్ జరగండి అన్నా, 2 గంటలు కదా పని స్టార్ట్ అయ్యి అందరికీ లోపలికి వస్తా ఉన్నారన్నా, జరగాలన్నా.
ఇంకా శనగ పైసా టైం ఉందన్నా.
12వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3600 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 6 సెకండ్లలో పూర్తి చేసుకుని మీ జత 18 సెకండ్లు రెండవ స్థానానికి వెనుకబడి ఉన్నాయి. వచ్చే రౌండ్ 13. శ్రీ గుర్రప్ప స్వామి ఆశీస్సులతో బీజీబీకేఆర్ బుల్ ఉండెల్ల గురు విజయ్ కుమార్ రెడ్డి గారు, చెమ్ముల మడుగు టౌన్ కమైన్ మంజునాథ స్వామి ఆశీస్సులతో తప్పెట తనుజ శ్రీ సిద్ధార్థ్ గారు, గుంప్రమందిని, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా. జమ్ముల మడుగు కుడివైపున లెఫ్ట్ సైడ్ ఉన్న గుండ్రమందిని సిరివెల్ల మండలం నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయండి. 5వ నెంబర్ పొరగల నారాయణ గారు బయలుదేరి రావాలి. సమయం మీకు 5 నిమిషములు ఉన్నది. 5 నిమిషములు ఉన్నది మురళనా.
13వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3900 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 33 సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ స్థానంలో కొనసాగుతున్న వారాది రామ్ చరణ్ గారి జత కన్నా 31 సెకండ్ల వెనుకబడి ఉన్నారు. వచ్చే రౌండ్ 14. మీరు మూడవ స్థానంలో కొనసాగాలన్నా అటు చివరికి వెళ్ళి మరలా ఇటు చివరికి వచ్చి తిరిగి 145 వేయాల మూడవ స్థానానికి. సమయం 4 నిమిషాలు. సమయం 4 నిమిషాలు.
ఐదో జత వారు సిద్ధంగా రావాలన్నా పడకల నారాయణ గారు, పాండ్యం గారు.
నాను జరగాలన్నా గుచ్చుకుంటుంది, నేను ఏం చేయలేను చెప్తానా.
మీరు మూడవ స్థానంలో కొనసాగాలన్నా అటు చివరికి వెళ్ళాలి, మరలా ఇటు చివరికి రావాలి, తిరగాలి, తిరిగి 145 వేయాలి. సమయం 3 నిమిషములు ఉన్నది. సమయం 3 నిమిషములు ఉన్నది. 14వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 4200 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 6 సెకండ్లు. మీ జత మూడవ స్థానంలో కొనసాగాలన్నా ఇటు చివరికి వచ్చి తిరిగి 145 అడుగులేస్తే ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగవచ్చు. అన్నయ్య సైడ్ జరగాలన్నయ్యా. ఇటు చివరికి వచ్చి తిరిగి 145 ఇస్తే మూడవ స్థానంలో కొనసాగవచ్చు. వచ్చే రౌండ్ 15. సమయం 2 నిమిషములు ఉన్నది. సమయం 2 నిమిషములు ఉన్నది. వచ్చే రౌండ్ 15. అటు చివరికి వెళ్ళి తిరిగి 145 మూడవ స్థానం. 15వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 4500 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 27 సెకండ్లు. మీ జత మూడవ స్థానానికి 35 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఈ రౌండ్ లో 145 అడుగులేస్తే ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతారు. రెండవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళి తిరిగి 247 వేయాలి. సమయం మీకు ఆఖరి ఒకే ఒక్క నిమిషం ఉన్నది. 145. ఇంకా పోవాలి మూడవ స్థానానికి. రెండవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళి తిరిగి 247 వేయాలి. మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. సమయం 30 సెకండ్లు. సమయం 20 సెకండ్లు. సమయం మీకు 10 సెకండ్లు. సమయం 5 సెకండ్లు. జిల్లా వారి జత సమయం 20 నిమిషాలు పూర్తయ్యేసరికి 16 రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి 3 అడుగుల 4 ఇంచులు.